బయటకు చెప్పేస్తే ప్రపంచ వినాశనం జరుగుతుందనే ఉద్దేశంతో తన నాలుకను కోసుకుని కణాందుడిగా పేరు పొందిన ఆ గొప్ప వ్యక్తి తయారు చేసిన గ్రంథాలన్నీ కూడా కనుమరుగైపోయిన తర్వాత ఆ పరమాణు సిద్ధాంతాలు వేరే వాళ్ళు కనిపెట్టారంటే ఆహా ఓహో అని తప్పట్లు కొట్టుకుని పిహెచ్డీలు ఆ గ్రంథాల ఆధారంగా చేసుకుంటున్నాం మనం. ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో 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 శాస్త్రీయతో కూడుకున్న గ్రంథాలన్నింటినీ కూడా మన పూర్వ వైభవంలో ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ కూడా మనం వదిలివేసుకుని ఇతర యొక్క సంస్కృతిని పరాయదాన్ని తెచ్చుకొని మాకు ఎలాంటి వైభవం లేదని చెప్పేసి మనం కూర్చున్నాం సోదరులారా. కేవలం గ్రంథాలే కాదు, సంస్కృతిని నాశనం చేయాలంటే దానికి మూలాధారం ఏమిటాయి అంటే దేవాలయాలు. భారతదేశంలో ఒక్క దేవాలయాన్ని మీరు కానీ సంపూర్ణంగా అధ్యయనం చేసినట్లయితే భారతదేశం యొక్క పరమ వైభవము, సంస్కృతి, వేద విజ్ఞానము, ఆ సాంకేతికత మీకు అర్థమవుతూ ఉంటాయి. ప్రపంచంలోని తుప్పు పని మొట్టమొదటి ఇనుమును తయారు చేసిన దేశం ఎవరయ్యా అంటే భారతీయులే. ఇప్పటికీ కూడా ఢిల్లీకి సమీపంలో మొహలి అనే ప్రాంతంలోని ఒక ఇనప స్తంభం ఉంటుంది. గుప్తుల కాలం నాటిది, కొన్ని వేల సంవత్సరాలైంది, ఇప్పటికీ కూడా ఓపెన్ గ్రౌండ్లో ఉంటుంది. ఎన్ని వానలు పడినా ఎండలు కాసినప్పటికీ కూడా తుప్పు పట్టడం. ప్రపంచంలో ఇప్పటికీ 116 దేశాలు దాని మీద అధ్యయనం చేసి తుప్పు పట్టకుండా ఎలా ఉందని చెప్పేసి. అది ఇవాళది నిన్నటిది కాదు, కొన్ని గుప్తుల కాలం నాటిది సోదరుల. అదేవిధంగా మీరు కానీ మహానంది దేవాలయానికి కానీ వెళ్ళినట్లయితే అక్కడ హ్యాంగింగ్ పిల్లర్ ఒకటి ఉంటుంది. మీ పిల్లలకు చూపించండి ఎప్పుడైనా సరే. గాలిలో వేలాడుతున్న ఒక పెద్ద స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని ఆధారంగా చేసుకుని గుడి మొత్తం స్లాబ్ అంతా కూడా ఉంటుంది. మీరు కావలిస్తే కింద నుంచి పేపర్ కానీ ఒక కాటన్ బట్ట కానీ యువతల నుంచి అవతల పెడితే వెళుతుంది. ప్రపంచంలో ఆ విజ్ఞానం ఏ దేశానికి లేదు, మన భారతదేశానికి మాత్రమే ఉంది. చిదంబర దేవాలయానికి వెళ్ళి మీరు కానీ పరిశీలన చేసినట్లయితే శరీరంలో ఉన్న మొత్తం నాడులు, ఎముకలు, రక్త ప్రసరణ ఏ విధంగా జరుగుతుంది, తిన్న ఆహారం ఏ విధంగా నోట్లోకి వెళ్ళి బయటకు వస్తుంది అంతా కూడా చిదంబరం దేవాలయంలో ప్రవేశం నుంచి మళ్ళీ మీరు బయటకు వచ్చే వరకు కూడా ఆ సాంకేతికత అంతా కూడా ఎక్కడుందయ్యా అంటే చిదంబర దేవాలయంలో పెట్టారు. ఇంత అద్భుతమైన వేద విజ్ఞానము, ఇంత శాస్త్రీయ సాంకేతికత ఒకటి కాదు నేను చెప్తున్నాను. కోనార్కు దేవాలయం గాలిలో ఎగురుతూ విగ్రహం ఉండేది కోనార్కులో, సూర్యది మొత్తం అంతా కూడా. The first time మనకి అయస్కాంత శక్తిని ఉపయోగించి కట్టిన అతిపెద్ద దేవాలయం ఏదంటే మనకి కోనార్కు దేవాలయం. తంజావూరులో బృహదీశ్వర దేవాలయాన్ని మనం ఏదో పిరమిడ్లు ప్రపంచ వింత వింత అని చెప్తాం. బృహదీశ్వర దేవాలయంలో కానీ మీరు కానీ గమనించినట్లయితే 1.7 టన్నుల బరువైన ఒక గ్రానైట్ రాయిని అంత ఎత్తుగా ఆ కాలంలో ఏ విధంగా తీసుకెళ్లారు, ఏ క్రేన్ వాడారని చెప్పి ఎప్పటికీ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా నివ్వురుపోయినా ఒక అద్భుతమైన శాస్త్ర సాంకేతిక కలిగిన దేశం ఏదయ్యా అంటే నా హైందవ సంస్కృతిని గొప్పగా చెప్పుకుంటున్నాను. కానీ దురదృష్టం ఏమిటయ్యా అంటే ఈ సాంకేతికతనంతటినీ కూడా మనం మర్చిపోయే విధంగా చేసి మీకంటూ ఒక విధానం లేదు, మీకంటూ ఒక నాగరికత లేదు అని చెప్తే ఆహా నా తాతలు ముత్తాతలు అందరూ కూడా ఏమీ లేని పాములు ఆడించుకునేవారు మాత్రమే. ఎందుకంటే బ్రిటిష్ వారు పదే పదే మనని సంబోధించే విధానం ఏమిటయ్యా అంటే భారతీయులు ఎవరయ్యా అంటే రోడ్డు మీద పాములు ఆడించుకుంటూ ఉంటారు, ఆడవారిని సతీ సగమంలో నిప్పుల్లో తోసేస్తూ ఉంటారు అని చెప్తే అదేనేమో అని చెప్పేసి మనం అనుకుంటున్నాం సోదరులు.
ఇక మన మహాభారతం, రామాయణం ఎన్నో గ్రంథాల్లో తీసుకుంటే అద్భుతమైన సాంకేతికత అంతా కూడా అందులో ఉంది. హనుమాన్ చాలీసా కానీ మీరు ఎప్పుడైనా చదివినట్లయితే యుగ సహస్ర యోజన పరమాణు అని ఒక పదం ఉంటుంది. సూర్యుడికి భూమికి మధ్యన 152 మిలియన్ల కిలోమీటర్ల ఖచ్చితమైన దూరము ఆనాడే తులసీదాస్ గారు అందులోనే చెప్పారు. ఇప్పుడు మహాభారతంలో లేని టెక్నాలజీ ప్రపంచంలో ఇప్పటికి లేదు. మొత్తం అంతా కూడా మనం మాట్లాడుకున్నట్టు ఆ గాంధారీ దేవి కోపంతో తన గర్భాన్ని తానే చేతులతో కొడుకుని గర్భవిచ్చి జరిగితే బయటకు వచ్చిన 101 పిండాలని కూడా మొక్కల్ని కొండల్లో పెట్టి ఘృతం అంటే నెయ్యి పోసి ఆ కాలంలోనే టెస్ట్ ట్యూబ్ బేబీలని కనిపెట్టిన దేశం ఏదయ్యా అంటే మన హైందవ సంస్కృతి, మన భారతదేశం మొత్తం అంతా. సో ఇంత వేద విజ్ఞానాన్ని కలిగి ఉంటే దురదృష్టవశాత్తు అంతా కూడా మనం ఏం చేసుకుంటున్నామయ్యా అంటే నాకు ఎలాంటి వైభవం లేదు, పురాతన వైభవం లేదని చెప్పి విస్మరించుకుంటూ మనం ముందుకు రావడం జరిగింది. ఇక అదేవిధంగా భారతదేశం కానీ మళ్ళీ ఏకీకృతమైతే, హైందవ శక్తి అంతా కూడా ఏకీకృతమైతే వారిని మనం ఆపడం కష్టమని చెప్పి కేవలం స్వతంత్రోద్యమానికి ముందే కాదు, ఇప్పటి వరకు కూడా మనము పరాయి పాలనలోనే బతుకుతూ ఉన్నాము. మన నిజమైన చరిత్ర మనకి చెప్పటం లేదు. మీరు చరిత్ర పుస్తకాలు చూడండి, 6వ క్లాస్ దగ్గర నుంచి PhD వరకు మీకు చరిత్ర టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న చరిత్ర ఏమిటయ్యా అంటే ఢిల్లీ సుల్తాన్లు, బానిస వంశం, ఖిల్జీ వంశం, ఔరంగజేబు, టిప్పు సుల్తాను, వీళ్ళ గురించి మాత్రమే ఉంటుంది. తర్వాత మనకి కనిపించిన వాళ్ళందరూ ఎవరయ్యా అంటే లార్డ్ వెల్లస్లీ, లార్డ్ కర్జను, వీళ్ళే లార్డ్ రిప్పను, వీళ్ళే మొత్తం అందరూ కూడా. దేశాన్ని సర్వనాశనం చేసి హిందువుల మీద తీవ్రమైన అకృత్యాలు చేసి ఆ కాలంలో కూడా హిందూ వ్యవస్థని దారుణంగా నిర్మూలించాలని ప్రయత్నం చేసి మన సంస్కృతి సాంప్రదాయాలను మంట కల్పిస్తున్న వారిని మన పాఠాల రూపంలో చెప్పి అవే PhDల వరకు కూడా పుస్తకాలు చెప్తే దాని మీదే మనం ఏమో పరిశోధనలు చేసి మాకు ఎలాంటి చరిత్ర లేదని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం సోదరులారా. సచిన్ సన్యాల్, యోగేష్ చటర్జీ, రాంప్రసాద్ బిస్మిల్లా, సూర్యసేన్, భగత్ సింగ్, సావర్కర్, ఇలాగ ఎంతో మంది పేర్లు చెప్పమంటే చెప్తాం. వీళ్ళెవరూ కూడా మన చరిత్ర పుస్తకాల్లో దొరకరు ఎవరు కూడా. వీరు ఎవరు కూడా 30 సంవత్సరాల జాతి బతికిన వాళ్ళే కాదు. స్వాతంత్రం ఎవరి వల్ల వచ్చిందయ్యా అంటే కేవలం ఇద్దరు పేర్లే చెప్తూ ఉంటాం ఎప్పుడు కూడా, వీళ్ళిద్దరి వల్లే వచ్చిందని. ఒప్పుడైనా ఒక్కసారి ఆలోచించండి, మహాత్మా గాంధీ గారు వెనకాతలు ఉన్న వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి కాల్పులు చేసి జరిపేశారు, చంపేశారు. కానీ గాంధీ గారి మీద లాఠీ ప్రయోగం ఎందుకు చేయలేదు ఇప్పటికొచ్చి ఒకసారి కూడా? 25 సంవత్సరాలు అండమాన్ జైల్లో అత్యంత దారుణమైన కఠిన కారాగార శిక్ష అనుభవించిన వీడి సావర్కర్ గారిని ఒక నెహ్రూ గారితో పోలిస్తే ఒక్కరోజు మాత్రమే జైల్లో ఉన్న వ్యక్తి వల్ల మన స్వాతంత్రం వచ్చిందా సోదరులారా? చరిత్రలో ఆ పరాక్రమం కానీ మనకు తెలిసినట్లయితే ప్రతి హైందవ వీరుడు కూడా ఎదురు తిరుగుతాడు. అందువల్ల వాళ్ళకి చరిత్ర తెలియడానికి వీలు లేదు. మగవాళ్ళే కాదు, ఆడ మహిళా మనులు కూడా. అక్బర్ని రాణి దుర్గావతి ఎన్ని సంవత్సరాలు, 23 సంవత్సరాలు ఆయన పరిపాలనా కాలంలో ఆ మహిళలను జయించలేకపోయాడు.
అక్బర్లో మీకు తెలిసే ఉంటుంది, ప్రధానంగా ఒక రాజు మీదకి యుద్ధానికి వెళ్ళడం, జయించలేకపోతే వాళ్ళ ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం. అక్బర్కి 365 మంది భార్యలు మొత్తం అంతా కూడా. అంటే 365 మందిని ఓడించలేకపోయాడు. వారి గురించి మన పాఠాలు చాలా అద్భుతంగా చెప్పుకుంటాము. మన శివాజీకి అంటే ఏమంటారంటే దాడి దోపిడీ దొంగ, లేదా పశ్చిమ కనుమల దొంగ, ఏమీ లేదు. విజయనగర సామ్రాజ్యం గురించి ఏమీ లేదు, శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పుకుంటున్నాము. గుప్తులు 600 సంవత్సరాలు పరిపాలించారు, శాతవాహనులు 470 సంవత్సరాలు పరిపాలన చేశారు, రాష్ట్రకూటులు పరిపాలన చేశారు, చోళులు పరిపాలన చేశారు, పల్లవులు పరిపాలన చేశారు. వందల వందల సంవత్సరాలు చేస్తే వాళ్ళ గురించి ఏమీ లేకుండా ఒక్క లైన్ మాత్రమే ఉండి దేశాన్ని దోచుకు తినేసిన వారు మాత్రం మనం చాలా అద్భుతంగా చూపిస్తున్నాం. టిప్పు సుల్తాన్, మైసూర్ బొబ్బులి ఎన్ని అఘాయిత్యాలు చేశాడు మహానుభావుడు. ఈ విధంగా మన పరాక్రమాలు తెలియకుండా చరిత్ర పుస్తకాలు రచించేసిన తర్వాత ఆ పుస్తకాలు చదువుకునే మా పిల్లలు కానీ, మా భవిష్యత్తు కానీ, తర్వాత తరాల వారు కానీ భారతదేశానికి ఎలాంటి సంస్కృతి పరాక్రమము లేవని చెప్పేసి నిశ్చేజమైన వ్యవస్థతో కొట్టుమిడుతున్నాం సోదరులు. పైగా పరమ చరిత్ర కలిగిన, పరమ వైభవం కలిగిన, పరమ పరాక్రమం కలిగిన భారతీయ వ్యవస్థను తర్వాత వచ్చి స్వతంత్రోద్యమం దేనివల్ల వచ్చిందయ్యా మనకంటే అహింస సత్యాగ్రహం వల్ల మాత్రమే వచ్చిందని చెప్పి ప్రపంచంలో మీరు గమనించండి, ఏ దేశ చరిత్రలో అయినా సరే ఎలాంటి మార్పు అయినా సరే పరాక్రమము ప్రాణగతి తిరగబడ్డం ద్వారానే వస్తా తెత్తే కానీ అహింస పరమోధర్మం ద్వారా ఎక్కడా రాలేదు. ఆ బ్రిటిష్ పరిపాలనా కాలంలో చిట్టచివరి వైస్రాయ్ని అడగండి కావస్తే, లార్డ్ మియో కానీ అట్లీని కానీ అడిగినట్లయితే అట్లీ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన సమాధానం ఏమిటయ్యా అంటే భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఎవరయ్యా అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క దాడులు తట్టుకోలేక మాత్రమే ఇచ్చేని చెప్తే కానీ ఆ మిగతా సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఈ చెంప మీద కొడితే ఈ యొక్క చెంప చూపించు, ఈ చెంప మీద కొడితే పక్కవాడి చెంప చూపించు, అంతేకాని నువ్వు కొట్టడానికి వీలు లేదని చెప్పేసి మన పట్టుదల, పౌరుషాలు, పరాక్రమాలు అన్నింటినీ కూడా పక్కన పెట్టేశారు మొత్తం. ప్రపంచంలో అద్భుతమైన విద్యాలయాలు కలిగి ఉన్న దేశం ఏదైనా అంటే మన భారతదేశం. నలంద, తక్షశిల, నాగార్జున, నలంద విశ్వవిద్యాలయం తగలబెట్టేసినప్పుడు అందులో ఉన్న గ్రంథాలయ పుస్తకాలు 6 నెలలు ఖాళీ సోదరులారు, మీకు తెలుసో తెలియదు. ఈనాడు ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్స్ 280, ఆనాడు నలంద యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్స్ ఆ 1660 మంది, ఏకంగా 1660 మంది. అందులో ఒక్కొక్క ప్రొఫెసర్ చిన్న విషయం కాదండి, ప్రపంచంలోనే అత్యుత్తమమైన అధ్యాపకులుగా, ఆచార్యులుగా పేరు పొందిన వారు, ప్రపంచంలో అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళు. అందుకే అరిస్టాటిలు గ్రీకు వీరుడైనా మనం చెప్పుకుంటున్న అలెగ్జాండర్కి నువ్వు ఏ దేశం మీదకైనా వెళ్ళి కానీ భారతదేశం మీదకి మాత్రం వెళ్ళడానికి వీలు లేదు అని మరీ మరీ ఎందువల్ల అంటే ఆయనకి ఇక్కడ పరాక్రమ సంగతి, సాంకేతిక పరిజ్ఞానం గురించి తెలుసు మొత్తం అంతా కూడా. ఆయన భారతదేశంలోకి వచ్చి అలాగే చచ్చిపోయాడు. ప్రపంచాన్ని జయించిన వాడు దోమ కొట్టి చచ్చిపోయాడనే సామెత ఎక్కడి నుంచి వచ్చింది అంటే అలెగ్జాండర్ నుంచే వచ్చింది, అది వేరే విషయం. కాబట్టి ఇంత అద్భుతమైన వేద విజ్ఞానంతో పాటు, విద్యాలయాలతో పాటు, సాంకేతిక పరిజ్ఞానంతో పాటు అప్పటికీ కూడా మన పూర్వీకులు ఎక్కడైనా సరే చదువు రాని పామరులు ఈ యొక్క సాంకేతికతను మర్చిపోతారేమనే ఉద్దేశంతో మన ఆచార వ్యవహార సాంప్రదాయాల్లో కూడా వాటిని మిళవించేశారు మొత్తం అంతా కూడా.
మనం జరుపుకునే ప్రతి పండగ కూడా ఒక అద్భుతమైన వేద విజ్ఞానంతో సంబంధం ఉంటుంది, శాస్త్ర సాంకేతికతో సంబంధం ఉంటుంది అంతా కూడా. ఏదో అనుకుంటారు ఈ రోజు దురదృష్టం ఏమిటాయా అంటే దేశంలో ఉన్న ఇతర మతస్థులు జరుపుకునే పండగలకి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు, కానీ భారతీయ దేశంలో హిందువులు జరుపుకునే ప్రతి పండగకి కూడా ఎవరు కావాలయ్యా అంటే సుప్రీంకోర్టు తీర్పు వస్తే కానీ మనం జరుపుకోవడానికి వీల్లేదు. రేపు సెలవు ఉంటుందా లేదని హెడ్ మాస్టర్ ఎలా చెప్పాలో, రేపు నువ్వు పండగ జరుపుకోలేదు ఎవరు చెప్పాలయ్యా అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్పాలి. నువ్వు రేపు పొట్టలో పాలు పోయొచ్చు, రేపు నువ్వు దీపావళి జరుపుకోవచ్చు, రేపు వినాయక చవితి జరుపుకోవచ్చు అని ప్రతి దాంట్లో కూడా సాంకేతికత, అద్భుతమైన సాంకేతికత ఉంటుంది. ఒక 2-3 ఉదాహరణలు తీసుకుని ముందుకు వెళ్దాం. వినాయక చవితి పండగ మీ అందరికీ కూడా తెలుసు మొత్తం అంతా కూడా. ఆ వినాయక చవితి పండగలో మీరు చేసినట్లయితే రకరకాల పత్రిలతోటి పూజ చేసేసి ఆ పత్రిలోని విగ్రహాన్ని తీసుకెళ్లి మనం ఎక్కడ కలుపుతున్నామయ్యా అంటే నదిలో కలుపుతున్నాం మొత్తం అంతా కూడా. మిగతా జనాలందరూ కూడా మిగతా మతస్థులు ఏమిటి పత్రులతోట ఆకులతోట పూజలు చేస్తారు అని హేళన చేస్తే దానిలో శాస్త్రీయత వాళ్ళకి తెలియటం లేదు సోదరులారా. భాద్రపద మాసంలో వర్షాకాలం వచ్చిన తర్వాత నదులు, చెరువులు, వాగులు అన్నీ కూడా విపరీతంగా నీటితో నిండిపోయి ఉండి అందులో ఎలాంటి బ్యాక్టీరియా పెరగకుండా 21 రోజులు 9 రోజులు మనం రకరకాల ఆయుర్వేద ఔషధ ఆకులతోటి పత్రిలతోటి పూజ చేసి ఆ పత్రిలన్నీ కూడా తీసుకెళ్ళి ఎక్కడ వేస్తున్నామయ్యా అంటే ఆ నీటిలో వేయడం వల్ల అందులో పెరిగిన రకరకాల బ్యాక్టీరియాలన్నీ కూడా నశించిపోయి ఆ నీరు మనం తాగడానికి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఒక అద్భుతమైన విశేషమైన పండుగ ఏదంటే వినాయక చవితి. కార్తీక మాసం ప్రతిరోజు కూడా దీపాలు ఎందుకు పెట్టాలి? వర్షాకాలం తర్వాత వచ్చే ఆ ప్రధానంగా ఏమవుతుందంటే ఈ పంట పైర్లు అన్నింటికి కూడా రకరకాల క్రిమి కీటకాలన్నీ వస్తాయి. అవన్నీ కూడా పెట్టే దీపం వల్ల ఆ దీపానికి ఆకర్షితులై వచ్చి నశించిపోతాయనే ఉద్దేశంతో పెట్టిన అద్భుతమైన పండుగ. ఎన్నో ఎన్నో మన పండగల్లో వాటిలో కానీ గమనించినట్లయితే ప్రతి దాంట్లో ఉంటుంది. అయితే దురదృష్టం ఏమిటయ్యా అంటే దానిని దేనిని కూడా మన దగ్గరికి చేరనివ్వకుండా చేసి ఇదంతా కూడా ఒక బూటకమని చెప్పి, వాతావరణంలో కాలుష్యం పెరిగిపోతుందని చెప్పి, లేదంటే భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయని చెప్పి మన ఇప్పటికీ కూడా, నేను అందుకే మొదట్లోనే చెప్పాను, స్వతంత్రోద్యమం తర్వాత కాదు, స్వాతంత్రం వచ్చి ఇంతకాలమైనప్పటికీ కూడా మనం పరాయి పాలనలో బతుకుతున్నాం. రాజ్యాంగపరమైన దోపిడీ ఇప్పటికీ జరుగుతుంది. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చిన తర్వాత కోహినూరు వజ్రం పట్టుకుపోయారు, నెమల సింహాసనం పట్టుకెళ్ళారు, డబ్బులు పట్టుకెళ్ళిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. ఆ దోపిడీ చాలా స్వల్పం. ఆధ్యాత్మిక పరమైన దోపిడీ జరిగింది, సాంస్కృతిక పరమైన దోపిడీ జరిగింది, అలవాటు పరమైన దోపిడీ జరిగింది, ఆచారపరమైన దోపిడీ జరిగింది. మొత్తం అంతా కూడా వాటిని మనం కోల్పోవడం వల్ల నిశ్చేజంగా ఇలాగే మిగిలిపోయిన సోదరులారా. ఈ వైభవాన్ని కానీ తిరిగి తీసుకురాకపోతే స్వామి వివేకానంద అంటాడు, భారతదేశం యొక్క సాంస్కృతిక నాగరికత పునాదులన్నీ కూడా ఆధ్యాత్మిక మీద ఆధారపడి ఉన్నాయి. ఆ ఆధ్యాత్మిక యొక్క పూర్వ వైభవాన్ని కానీ సంతరించుకోలేకపోతే ఏ జాతి అయినా సరే త్వరలోనే నశించిపోతుందని చెప్పేసి రాజ్యాంగ పరంగా కూడా ఎంతో వివక్షతకు గురైపోయాం ఇప్పటికీ కూడా. ఉదాహరణకి మన మెయిన్ రోడ్డు మీద వెళ్ళండి మీరు, రోడ్డు పక్కన మన దేవాలయాన్ని నిర్మించుకోవడానికి కొన్ని వందల కోర్టు ఆర్డర్స్ కానీ పర్మిషన్స్ కానీ మనకు కావాలి సోదరులు.
అదే ఇతరులకైతే అక్కర్లేదు. మనం ఏమైనా సరే ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలంటే దానికి అనుమతులు ఉండాలి, ఇతరులకైతే అక్కర్లేదు ఏది కూడా. మీరు ఎప్పుడైనా సరే విడాకుల చట్టం కానీ వివాహ చట్టం కానీ ఏవైనా సరే కావాలంటే దానికి ఒక ప్రత్యేకమైన చట్టాలు మనకు రూపొందించేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ అని చెప్పేసి హిందూ దేవాలయాలకి ఉంది తప్పితే కానీ మిగతా దేవాలయాలకి ఎక్కడ లేదు. ఇప్పటికీ కూడా దోపిడీ జరుగుతూనే ఉంది మొత్తం అంతా కూడా. ఈ విషయాన్ని గురూజీ ఎప్పుడో గుర్తించారు, డాక్టర్ జీ కూడా. ఆ పూర్వ వైభవాన్ని, పరమ వైభవాన్ని కానీ తీసుకురాకపోయినట్లయితే భారతదేశంలో హైందవులు అనేవారు ఎప్పుడూ కూడా పరాయ పాలనలోనూ ఉండిపోతారని గ్రహించారు. 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత, మత ప్రాతిపదికన దేశం విడిపోయిన తర్వాత, ముస్లింలకి ప్రత్యేకమైన దేశం ఇచ్చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా చదివే ఉంటారు, మన భారతదేశం నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు పాకిస్తాన్కి మన బహుమతిగా ఇస్తే అటువైపు నుంచి మనకేమిటొచ్చాయి అంటే రైల్లోని బస్సులోని కొన్ని లక్షల హిందూ శవాలను పంపించారు బహుమానంగా. అప్పుడు జాతిపితగా పిలుచుకున్న ఒక వ్యక్తిని అడిగి, ఏమిటి ఇలా దాడులు చేస్తున్నారు, మీరు శాంతియుతం అన్నారు కదా అంటే, హిందువులకి పోరాడే శక్తి లేదు, పోరాట తత్వం లేదు అని చెప్పి మహానుభావుడు చెప్పాడు. ఆ తత్వాన్ని పునరుద్ధరించడానికి హిందువుని చూసిన తర్వాత ప్రపంచంలో ఎవరైనా సరే ఈ హిందూ సింహాన్ని చూసి భయపడే విధంగా తయారు చేయాలని చెప్పేసి ఒక జరిగిన అంకురార్పణ ఈ రోజుకి నెమ్మది నెమ్మదిగా పురుడు పోసుకుంటున్న ఒక RSSగా మనం చెప్తాం సోదరు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఒక పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో 1948 సంవత్సరం తర్వాత మీరు కానీ గమనించినట్లయితే జమ్మూ కాశ్మీర్లో ఒక్కరోజు రాత్రిలో 4 లక్షల మంది హైందవుల్ని హిందువుల్ని ఖాళీ చేయించేశారు, మొత్తం కనిపించకుండా పోయింది. ఈ రోజు పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది ఏమిటి, ఈ రోజు కేరళలో జరుగుతుంది ఏమిటి, నిన్న కాక మొన్న తమిళనాడులో జరిగింది ఏమిటి? ఏదో మీసం తిప్పేస్తున్నాను హైందవుణ్ణి హిందువుని అని చెప్పేసి మనం పరమ వైభవంగా భావించి ప్రపంచం అంతా కూడా వ్యాపించి ఉన్న మన రాముణ్ణి వాళ్ళు మన దసరా రోజున చాలా ప్రాంతాలలో తమిళనాడులోనేమొచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఏమీ చేయలేక ఇలాగే మనం ఉన్నాం సోదరు. రాజ్యాంగ పరంగా చూసుకుంటుంది, రాజ్యాంగం చూసుకుంటుంది, ఎవరో వచ్చి చూసుకుంటారంటే మనం ఎప్పుడూ ఇలాగే ఉంటాం, చూసుకోవడానికి ఎవరు ఉండరు, చివరికి మనం కూడా ఉంటాం. ఆ దోపిడీ జరుగుతూనే ఉంది. కాబట్టి ఆ క్రమశిక్షణ, ఆ చరిత్ర, ఆ సమర్పణ భావం వచ్చి కావాలి. హైందవులు ఎప్పుడు ఏకమవుతారయ్యా అంటే ఒక ముస్లిం వ్యక్తి చెప్పాడు, హిందువులు కాదు ముస్లిం వ్యక్తి చెప్పాడు, ఎవడైనా చచ్చిపోతే మోయడానికి నలుగురు హిందువులు మాత్రమే వస్తారు తప్ప ఇంకెప్పుడు కూడా వాళ్ళు ఏకం కారు అని చెప్పేసి. నిజమే, దేశంలో 80 కోట్ల మంది హిందువులు ఉన్నప్పుడు, 16 కోట్ల మంది ఇతర మతస్థులు ఉన్నప్పుడు వాడు దాడులు చేస్తుంటే పారిపోతున్నాం మనం. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో బ్రిటిష్ వాళ్ళు 40,000 మంది ఉన్నప్పుడు మన 6 కోట్ల మంది హిందువులు భారతీయులు ఉన్నప్పుడు 40,000 మందిని ఏమీ చేయలేకపోయాం. 250 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఏమయ్యా అంటే సంఘటితం లేదు, ఎవరు కూడా కలవరు, హిందువులు ఎవరు కూడా వేరువేరుగానే ఉంటారు, సమర్పణ భావన లేదు, దేశభక్తి భావాలు లేవు. మన దేశంలో జన్మించిన ఒక్క దేశభక్తుడైనా సరే ఇతర దేశాల్లో జన్మించి ఉన్నట్లయితే ప్రపంచాన్ని వాళ్ళు ఏలేస్తారు ఒక్కొక్కడు కూడా.
మనం దేశంలో మాత్రం మనం ఏంటంటే అవుతుంది, మా దగ్గరికి రాలేదు, పర్వాలేదు, ఏమీ లేదని చెప్పి ఇలా నిర్లిప్తతో బతికి ఉన్నాము. కాబట్టి మన మీద ఈ దాడులు జరుగుతూ కొన్ని సంవత్సరాల్లోనే అల్ప వర్గాల కింద మారిపోయే అవకాశం ఉందని గ్రహించి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మన ప్రయత్నాలు జరుగుతూ వచ్చేసారు. వారే కాదు, మనము కూడా ప్రధానంగా ఒక శుక్రవారం వచ్చిందంటే 7 సార్లు నమాజ్ చేయడానికి ఒక వ్యక్తి వెళ్తాడు. ఒక ఆదివారం వచ్చిందంటే పిల్లలతో సైతము వాళ్ళ యొక్క దేవాలయానికి వాళ్ళు తీసుకొస్తారు. మీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి, మీ పిల్లల్ని దేవాలయానికి తీసుకెళ్లి రామాయణ మహాభారత భగవద్గీతలు చెప్పి ఎంతకాలమైంది? ఒక్కొక్కరు ఎప్పుడు తీసుకువెళ్తున్నాం, ఎప్పుడు చెప్తున్నాం? మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది రెండే రెండు, ఒకటి సెల్ ఫోను, రెండు ఇంట్లో టీవీ, అంతే. ఎవరి యొక్క మనసులు బాధ పెట్టినట్టయితే నన్ను క్షమించగాక, వాస్తవ పరిస్థితి మాత్రం అలాగే ఉంది. మన పిల్లలు చెడుదారిలో వెళుతుంటే, ఎందుకంటే చాలామంది ముస్లిములు చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయిన మన హిందువులను వెనక్కి తీసుకొచ్చి వాళ్ళతో మేము పరిచయాలు పెంచుకుంటున్నప్పుడు, లేదంటే వాళ్ళని సమాజంలో కలిసేటప్పుడు వాళ్ళు చెప్పేది ఏమిటయ్యా అంటే, ఈ నెల రోజుల్లోనే ఆ ముస్లిం కుటుంబం నాకు నమాజ్ ఎలా చేయాలో చెప్పింది, అందరిలో కూడా నేను ఏ విధంగా ఆరదాగా ఉండాలో చెప్పింది, నా భర్తని ఏ విధంగా నేను భావించాలో చెప్పింది. కానీ దురదృష్టం ఏమిటంటే హిందువులుగా ఉన్న 22 సంవత్సరాల కాలంలో మా అమ్మ నాన్న నాకు ఎప్పుడు చెప్పలేదు, ఏ రోజు పూజ ఎలా చేయాలో చెప్పలేదు, ఆచార వ్యవహారాలు ఎలా పాటించాలో చెప్పలేదు. వాళ్ళు అంటాడు, బొట్టు పెట్టుకోవడం కూడా మర్చిపోయారు మీరు, చీర కట్టుకోవడం కూడా మర్చిపోయారు మీరు, మీ గ్రంథాలను పఠించడం కూడా మర్చిపోయారు మీరు, మీ పిల్లలకి ఏమొచ్చి చిన్నప్పటి నుంచి కూడా సంస్కృతి సాంప్రదాయాలు నేర్పడం మర్చిపోయారు మీరు. ఎవరో మీకు శత్రువులు కాదు, మీరే. అందుకని ప్రధానంగా ప్రస్తుతం ఉన్న మన RSS chief కూడా అదే అంటారు, ఒక హిందువుని క్రైస్తవుడిగా మార్చడం చాలా సులభం, ఒక హిందువుని ముస్లింగా మార్చడం చాలా సులభం, ఏదైనా ఇస్తానంటే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక హిందువుని నిజమైన హిందువుగా మార్చడం మాత్రం చాలా కష్టం, ఎప్పటికీ మార్చలేం. కాబట్టి ఆ పునర్వైభవాన్ని తీసుకురావాలి, ఆ క్రమశిక్షణని తీసుకురావాలి, ఆ గతించిపోయిన వ్యవస్థ యొక్క పరాక్రమాలన్నీ కూడా తీసుకురావాలి. దానికి మనం ఏమి చేయాలయ్యా అంటే నీ పిల్లవాడిని ఈ సంఘానికి అప్పచెప్పాలి. నీ పిల్లవాడిని ఈ సంఘానికి అప్పచెప్పినప్పుడు జ్ఞాపకం ఉంచుకోండి, ఏదో ఐఐటి అయిపోవాలని చెప్పేసి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేసుకోవడం, ఎంబీబీఎస్ చేసేయాలని చెప్పేసి ఎక్కడో చేసుకోవడం అని కాదు. ఎప్పుడైతే నీ పిల్లవాడికి RSSలకు సమర్పణ చేసావో ఖచ్చితంగా వ్యక్తి నిర్మాణం జరుగుతుంది, వ్యవస్థ నిర్మాణం జరుగుతుంది. ఎప్పుడైనా సరే తప్పు చేసేవాడన్న పక్కన RSS సంఘ సేవ అన్న అభ్యర్థి కానీ ఉన్నట్లయితే 100 సార్లు ఆలోచిస్తాడు. ఇప్పుడు కూడా దేశానికి తృణప్రాయంగా తన యొక్క శరీరాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడతాడు. ఇందాక మన గురువు గారు చెప్పినట్లు ఎన్నో సందర్భాల్లో ఎన్నో సేవలు చేసాం. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ ఒకటే కాదు, ready for self service, ready for smart service, ready for society service. రకరకాల పేర్లు ప్రజలు ముద్దుగా పిలుచుకునే పేర్లు. ఎందుకంటే ఏ అఘాతము, ఏ విఘాతము ఏ జరిగినప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా స్పందించేవాడు ఎవరయ్యా అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఉంటాడు సోదరులు.
1948 దేశ విభజన జరిగినప్పటి నుంచి, బెంగాల్లో జరుగుతున్న అకృత్యాల దగ్గర నుంచి, గుజరాత్లో వచ్చిన భూకంపం దగ్గర నుంచి, మొన్న మనందరినీ కూడా ముద్దులాడిన కరోనా సమయం దగ్గర నుంచి, పెహల్గాం దాడుల దగ్గర నుంచి, చైనా పాకిస్తాన్ యుద్ధాల దగ్గర నుంచి ఎక్కడైనా సరే మేము వెనకాతల ఉన్నామని చెప్పి ముందుకు నడిపించే వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అభ్యర్థి మాత్రమే ముందుకు వస్తారు. ఒకసారి గతంలో ఉన్న భారతదేశ సైనిక అధికారిని అడిగారు, మీరు సరిహద్దుల్లో ఉన్నారు కాబట్టి మేము చాలా ప్రధానంగా దేశంలో హ్యాపీగా నిద్రపోతున్నాం, కానీ దేశంలో జరిగే అలజడులు ఏమైనా వచ్చినట్లయితే మీరు ఎలా స్పందిస్తారంటే ఆయన ఒకటే చెప్పాడు, ఒకే మాట, సరిహద్దుల్లో సైన్యం ఉంది, దేశంలో RSS ఉంది, కాబట్టి అంత వేగంగా దేశంలో ఎలాంటి విఘాతాలు వచ్చినా మాకన్నా ముందు వాళ్ళే కాపాడుతారని చెప్పేసి. కాబట్టి సోదరులారా, కేవలము 100 సంవత్సరాల ప్రయాణంలోని ఇందాకల వాళ్ళు చెప్పినట్టు ఏదో ఒక రాజకీయ పార్టీయో లేదా అఖిల భారత మజూర్ సంఘమో లేదంటే మనకేంటంటే బాల వికాస్ పరిషత్తు లేదా ఆదివాసీ కళ్యాణ యోజన, ఇలాగ ఒక 62 సమస్యలు ఉన్నాయి. 62 కోట్ల మంది దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగా పరోక్షంగా దీనికోసం పోరాడుతున్నారు, జాతీయ భావాలతో ముందుకు వెళుతున్నారు. కానీ మనం ప్రశ్నించుకోవాల్సిన మొట్టమొదటి ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఒక సంఘ సభ్యుడిగా భారతదేశం యొక్క హైందవ సంస్కృతిని పునర్వైభవం తీసుకొచ్చే వ్యక్తిగా ముందుగా నీలో ఎలాంటి మార్పు మొదలవుతుంది? ఆ మార్పును నీతో మొదలుపెట్టినట్లయితే వ్యక్తి నిర్మాణం జరుగుతుంది. మదన్ మోహన్ మాలవీయ మీకు తెలిసే ఉంటారు, బెనారస్ యూనివర్సిటీని స్థాపించిన మహానుభావుడు. ఆయన మన సంఘం యొక్క స్థాపన తర్వాత ఆర్థికంగా మన లక్ష్యాలు చేరుకోలేకపోతున్నామని చెప్పి మీకు ఏమైనా డబ్బులు కావాలని చెప్పేసి అడిగితే మనము డాక్టర్ జీ చెప్పిన ఒకే ఒక విషయం ఏమిటయ్యా అంటే, ప్రధానంగా మీరు money making mission, Madan Mohan Malaviya అని అందరూ కూడా మనీ మేకింగ్ మిషన్ అంటారు. కొన్ని కోట్ల రూపాయలు విరాళాలు సేకరించి అక్కడ యూనివర్సిటీ కట్టారు. కానీ మన డాక్టర్ జీ చెప్పింది ఏమిటంటే, RSS money making machine కాదు, it is the man making mission. మనుషుల్ని తయారు చేసే సంస్థ. వ్యక్తి నిర్మాణం చేసి దానికి అనుగుణంగా సమాజ నిర్మాణం చేసి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తాం. అందుకే RSSలో సభ్యత్వాలు ఉండవు, RSSలో ఐడెంటిటీ కార్డులు ఉండవు, RSSలో గురు పూజలు ఉండవు. ఎదురుకుండా కనిపించే ఒక కాషాయ జెండా మాత్రమే తరతరాలు బట్టి దాన్నే దైవంగా భావించి ప్రతిరోజు కూడా నమస్తే సదావస్థలే మాతృభూమి అని చెప్పి దానికి ఒక నమస్కారం పెట్టి దాని ముందే బరువు బాధ్యత అన్ని కూడా నిర్వహిస్తూ ఒక విశేషమైన ప్రపంచంలో లాభాపేక్ష లేకుండా సేవ కోసమే జీవిస్తున్న ఏకైక సంఘం ఏదయ్యా అంటే RSS. కాబట్టి ఆ సంఘంలోకి వచ్చిన తర్వాత ఇందాక మీరు చాలా కార్యక్రమాలు చూశారు. ఇక్కడ కొత్త వాళ్ళకి వింతగా అనిపించవచ్చు, ఏమిటో వైయక్తిక గీతం అంటున్నారు, సుభాషితం అంటున్నారు, కర్రసాము అంటున్నారు. ఎందువల్లంటే ఇవన్నీ కూడా దేశంలో ఏవైతే లోపించాయో అవన్నీ కూడా వ్యక్తి నిర్మాణంలో చేయాలని చెప్పి ప్రవేశపెట్టిన కార్యక్రమాలు. వ్యక్తిని శారీరకంగా మానసికంగా బలోపేతం చేయడం కోసము సూర్య నమస్కారాలు, యోగా, దండ యోగని చోట మనం చేస్తుంటాం. తర్వాత వాళ్ళందరినీ కలిపి ఒక వైయక్తిక గీతం మాట్లాడతాం. ఎందువల్లంటే ఇప్పటి వరకు కూడా మన బతుకులు ఎలా గడిచాయి అంటే ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు వెళ్ళిపోతున్నాం. పక్కవాడు సమాధానం లేదు ఒక ప్రశ్నిస్తే దానికి అనుగుణంగా ముందుకెళ్లే వ్యవస్థ మనకి లేదు. కాబట్టి ఒక వ్యక్తి చెప్పిన సూచనలు సలహాలను పట్టించుకొని ముందుకు వెళ్ళే వ్యవస్థ కావాలి. కాబట్టి సామూహిక గీత అనే దాన్ని మనం ప్రారంభిస్తున్నాం.
ఇక అదే విధంగా ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అనే భావన మనం ప్రవేశపెట్టుకుని ప్రధానంగా దేశం యొక్క పరమ వైభవాన్ని తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం సోదరులారా. ఎప్పుడూ కూడా నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు అనుకున్నవాడు నిత్యం ఏడుస్తూనే ఉంటాడు. ఎవడైతే దేశం కోసం ఏడుస్తూ ఉంటాడో, దేశం కోసం తప్పిస్తూ ఉంటాడో, ఎప్పుడు కూడా సుఖంగా ఉంటాడు. మా RSS సోదరులు ఎప్పుడూ కూడా లాభాపేక్ష ఉండదు, చాలా సామాన్యమైన జీవితాలు గడుపుతూ ఉంటారు. చరిత్రలోని ఈ వ్యవస్థని నిలపడం కోసం కొన్ని వేల మంది ప్రాణాలు అర్పించారు. ఇతర దేశస్తులు నేరుగా వచ్చి RSS సంఘ కార్యకలాపాలు జరుగుతున్నప్పుడు దాని మీద దాడులు చేసిన సందర్భాల్లో కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ కూడా.